ప్రభుత్వ ఆదేశాలతో ఏలూరులో గల సినిమా థియేటర్లను గురువారం రెవెన్యూ అధికారులు తనిఖీ చేశారు. స్థానిక అంబికా థియేటర్ను ఆర్డీఓ తనిఖీ చేయగా సత్యనారాయణ, విజయలక్ష్మి, విమాక్స్ థియేటర్లలో తహసీల్దార్ శేషగిరి సిబ్బందితో కలిసి తనిఖీలు చేశారు. థియేటర్ లేఅవుట్, ప్లాన్ వివరాలు అడిగి తెలుసుకుని రికార్డులను పరిశీలించారు. బయటకు వచ్చే మార్గాలు, అగ్నిమాపక పరికరాలు, మరుగుదొడ్ల శుభ్రతను పరిశీలించారు. తినుబండారాలు, వాటర్ బాటిళ్లు, కూల్ డ్రింక్లు విక్రయించే షాప్లో ఎంఆర్పీ ధరలు పరిశీలించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాలతో థియేటర్లను తనిఖీలు చేశామని తెలిపారు. నిబంధనల ప్రకారం నడుపుతున్నారా లేదా అని పరిశీలించామని అన్నారు. నివేదికను ప్రభుత్వానికి పంపించి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
రే సీను వెనకట్రా.
ఏం జరగలేదుగా, నేను బతికే ఉన్నా.
మేము నీకు సాయం చేయడానికి ట్రై చేస్తాం.
ఎవడడిగాడు?
యా, నిజంగా.
ఫార్టీ రూపీస్ పెట్టారు కదా, నేను అయితే మీరు ఫిఫ్టీ పెట్టారంటే
ఒక థియేటర్ ఒక థియేటర్ ఒక రేటు ఫిఫ్టీ అండి.
ఎందుకు ఉంటుంది అంటున్నాను. ఎంఎల్ ఒకటి అయినప్పుడు, క్వాలిటీ ఒకటి అయినప్పుడు, అది బ్రాండ్ ఒకటి అయినప్పుడు తేడా ఎందుకు ఉంటుంది? ఇదే త్రీ త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయ్యే ఎంఎల్ ఇది.
అవును
కూలింగ్ కూలింగ్ ఇస్తారు కదా.
సార్, కూలింగ్ సార్.
ఇది కేక్ ఈ కేక్ ఎంత అమ్ముతారు? ఇది
థర్టీ రూపీస్ అండి. కేక్ ఇది థర్టీ అండి.
ఇంచుమించు ఏ రోజు ఆ రోజే తీసుకుంటారా?
ఏదో ఫ్రెష్ అండి. మిగతా వాళ్ళకి ఇచ్చేస్తామండి, లోకల్ వాళ్ళే అండి, లోకల్ వాళ్ళే, మిగతా వాళ్ళు ఇచ్చేస్తామండి. నెట్లో పెట్టారనుకో నాకు డబ్బులు చూస్తున్నారు, సినిమా వేస్తామంటారు. నలభై ఐదు అండి, డెబ్బై ఐదు అండి, నలభై ఐదు అండి. మన బుక్ అదే బీసీ వచ్చింది వాడు నూట యాభై.
రికార్డింగ్ రికార్డింగ్.
కాదు మడతాం కూలింగ్
వంట జూమ్ చేసి మరి.
సార్ సార్ లోనికి వెళ్ళండి సార్.
ఏలూరు సంయుక్త కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారం థియేటర్స్ యొక్క పరిస్థితుల్ని అవగాహన చేయమని పరిశీలించవలసిందిగా ఆదేశించి ఉన్నారు. వారి యొక్క ఆదేశాల మేరకు మనం ఇప్పుడు సత్యనారాయణ థియేటర్ దగ్గర ఉన్నాము. యాక్చువల్గా ఈ సత్యనారాయణ థియేటర్లో త్రీ స్క్రీన్స్ ఉన్నాయి, కానీ ఒక స్క్రీన్ మటుకే ప్లే చేస్తూ ఉన్నారు. వాళ్ళ టాయిలెట్స్ చూసాం, టాయిలెట్స్ కూడా బాగానే ఉన్నాయి. బీఫార్మ్ లైసెన్స్ అయితే కనుక వ్యాలిడిటీ అయిపోయింది. అది ఫైర్ సంబంధించి వాళ్ళకి చలానా కట్టారు, కానీ ఇంకా వాళ్ళ నుంచి ఇంకా సర్టిఫికేట్ రాలేదు. అదంతా వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆర్డీఓ దగ్గర వీళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళు రెన్యూల్ చేసి మళ్ళీ బీఫార్మ్ లైసెన్స్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే తినుబండారాలను కూడా చెక్ చేసాం. దాంట్లో కూల్ డ్రింక్స్ అయితే కనుక ఇక్కడ ఒక టెన్ రూపీస్ ఎక్కువగా చేస్తున్నారు. ఎందుకంటే బయట అయితే కనుక three hundred M L forty rupees చొప్పున ఇస్తూ ఉన్నారు. సేమ్ అదే క్వాలిటీ ఇక్కడ మరి ఫిఫ్టీ రూపీస్ అని బోర్డు పెట్టి ఉన్నారు. వాటర్ బాటిల్స్ అయితే కనుక అది త్రీ హండ్రెడ్ ఎంఎల్ సంబంధించిన, తర్వాత ఏమో ఇది వన్ లీటర్ వన్ లీటర్ సంబంధించినవి కూడా దాని మీద ఉన్న ఎంఆర్పి ప్రకారమే అది థర్టీ రూపీస్ చొప్పున చేస్తూ ఉన్నారు. వీళ్ళకి బీఫార్మ్ లైసెన్స్ అయితే కనుక రెన్యూల్ చేయవలసి ఉంది. ఇప్పుడు షో అయితే కనుక ఒక షో మాత్రమే జరుగుతూ ఉంది. ఈ వీటి మీద సమగ్రమైన నివేదిక జిల్లా సంయుక్త కలెక్టర్ గారికి మేము నివేదిక సమర్పిస్తాం. తర్వాత వారి ఆదేశాల ప్రకారం తదుపరి చర్య తీసుకుంటూ జరుగుతుంది.
ఎన్ని థియేటర్లు చేశారు సార్?
ఇప్పుడు దాకా చేసిన వాటిలో ఏమన్నా లోపాలు గుర్తించారా? ఇంకా ఇంకా ఏ థియేటర్లో గుర్తించారు?
ఇప్పుడు మేము ఇందాక సాయిబాలాజీకి వెళ్ళామండి. అక్కడ థియేటర్ రన్ అంటే మధ్యాహ్నం నుంచి రన్ అవుతున్నారు, మార్నింగ్ లేదు. అలాగే ఇందాక మనం ఇప్పుడు సత్యనారాయణ థియేటర్ దగ్గర ఉన్నాం. అంబికా ఒకటి చూసామండి. ఇప్పుడు పక్కన విజయలక్ష్మి కూడా ఉంది, దానికి కూడా థియేటర్ కూడా వెళ్తాం.